ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, కార్తీక దామోదరునికి జై. రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, మా తొలి పూజ నీకేను గై కొనుమురా, మా తొలి పూజ నీకేను గై కొనుమురా. రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర. ఆ పార్వతీ మాత కపురూపము, ఆ పార్వతీ మాత కపురూపము, నీ గారాబమేమో కమనీయము, నీ గారాబమేమో కమనీయము. ఆ పార్వతీ మాత కపురూపము, నీ గారాబమేమో కమనీయము, రాబమేమో కమనీయము. చేసిందిరా ప్రణమోసిందిరా, చేసిందిరా ప్రణమోసిందిరా, నిన్ను ద్వారాన కాపుంచి వెళ్ళిందిరా, ప్రాణ కాపుంచి వెళ్ళిందిరా, స్నానమెళ్ళిందిరా, స్నానమెళ్ళిందిరా. రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, మా తొలి పూజ నీకేను గై కొనుమురా. నీ తండ్రి శివుడేమో అరుదెంచెను, నీ తండ్రి శివుడేమో అరుదెంచెను. నీ వడ్డగించగా కోపించెను. నీ వడ్డగించగా కోపించెను. నీ తండ్రి శివుడేమో అరుదెంచెను.
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను.
నీ వడ్డగించగా కోపించెను.
నీ వడ్డగించగా కోపించెను.
ధనుమాడెను శిరసు ఖండించెను. ధనుమాడెను శిరసు ఖండించెను. ఆ పార్వతీ మాత వేగాంచెను. ఆ పార్వతీ మాత వేగాంచెను. ఆ పార్వతీ మాత విలపించెను. పార్వతీ మాత విలపించెను. గజరాజ శిరమును అతికించెను. గజరాజ శిరమును అతికించెను. దేవాది దేవతలు అరుదెంచెను. దేవాది దేవతలు అరుదెంచెను. నిన్ను తొలి పూజ దేవునిగా దీవించెను. తొలి పూజ దేవునిగా దీవించెను. రావ పార్వతి తనయ విఘ్నేశ్వర. పార్వతి తనయ విఘ్నేశ్వర, మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
భాద్రపద చవితికి నీ పండుగ. భాద్రపద చవితికి నీ పండుగ. భక్తులందరూ కూడి చేస్తారయ్యా. భక్తులందరూ కూడి చేస్తారయ్యా. భాద్రపద చవితికి నీ పండుగ. పద చవితికి నీ పండుగ. భక్తులందరూ కూడి చేస్తారయ్యా.
భక్తులందరూ కూడి చేస్తారయ్యా.
కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యము. కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యము. నీ కర్పించి ఆనందముందేరయా. నీ కర్పించి ఆనందముందేరయా. రావ పార్వతి తనయ విఘ్నేశ్వర. రావ పార్వతి తనయ విఘ్నేశ్వర, మా తొలి పూజ నీకేను గై కొనుమురా. మా తొలి పూజ నీకేను గై కొనుమురా. జై బోలో గణేష్ మహారాజ్ కి. శంభో శంకర గంగాధర హర. శంభో శంకర గంగాధర హర. వెండి కొండపై వెలసినావా. వెండి కొండపై వెలసినావా. శంభో శంకర గంగాధర హర శంకర గంగాధర హర. సిగలోన చందమామ తొంగి చూసే, సిగలోన చందమామ తొంగి చూసే, ముదముతో గౌరితోడ నాట్యమాడే, ముదముతో గౌరితోడ నాట్యమాడే. అలుకాయేమయా పలుకారావయా, అలుకాయేమయా పలుకారావయా. హర హర శంభో మహాదేవా, హర హర శంభో మహాదేవా, శంభో శంకర గంగాధర హర, శంభో శంకర గంగాధర హర. వెండి కొండపై వెలసినావా, వెండి కొండపై వెలసినావా, ఆదిదేవ శంకర నీకు శరణురా, ఆదిదేవ శంకర నీకు శరణురా. అర్ధనారీశ్వరా నీదు భజనరా, అర్ధనారీశ్వరా నీదు భజనరా. భక్తుల బ్రోవగా వేగమెరావయా, భక్తుల బ్రోవగా వేగమెరావయా. హర హర శంభో మహాదేవా, హర హర శంభో మహాదేవా, శంభో శంకర గంగాధర హర, భో శంకర గంగాధర హర. వెండి కొండపై వెలసినావా, కొండపై వెలసినావా, నీ మెడలో హారమే నాగరాజు, నీ మెడలో హారమే నాగరాజు, నీ శిరమున ఆ పావన గంగ ఉందిరా, శిరమున ఆ పావన గంగ ఉందిరా. నంది వాహన నాగభూషణ, నంది వాహన నాగభూషణ, హర హర శంభో మహాదేవా, హర శంభో మహాదేవా, శంభో శంకర గంగాధర హర, ఓ శంకర గంగాధర హర. వెండి కొండపై వెలసినావా, వెండి కొండపై వెలసినావా, శంభో శంకర గంగాధర హర, భో శంకర గంగాధర హర. జై బోలో భోళా శంకర భగవాన్ కీ జై.
కార్తీక మాసంలో మూడవ రోజు తదియ తిథి వస్తుంది. దీనిని భ్రాతృతృతీయ అని పిలుస్తారు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో అపమృత్యు భయం లేకుండా చేసుకోవడానికి ఒక ప్రధ ముఖ్యమైన తిథులు కొన్ని ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి సోదరి ద్వితీయ, భ్రాతృ తృతీయ. సోదరి ద్వితీయ అంటే అన్న చెల్లి అన్న ఇంటికి అన్న చెల్లి ఇంటికి వెళ్ళి భోజనం చేసి చేసే విధానం ఉంటుంది. భ్రాతృతదియ అంటే సోదరికి పసుపు కుంకుమలు ఇచ్చి సువాసిని పూజించే విధానం ఉంటుంది. మనం గమనిస్తే దేవతలకు కూతుర్లు ఉండడం తక్కువ. ఒక్క సూర్య భగవానుడు మాత్రం ఒక కొడుకుని కూతురుని కన్నాడు. యమున కూతురు యమధర్మరాజు కొడుకు. కనుక ఈ యమ విధియ రోజున యమధర్మరాజు యమున ఇంటికి వెళ్ళి భోజనం చేసేటటువంటి తిథి యమ విధి అని, భ్రాతృవిధి అని పిలుస్తారు. తర్వాత వచ్చే రోజున భ్రాతృ తృతీయ అంటారు. ఆ తదియ నాడు అక్క చెల్లెల్ని ఇంటికి తీసుకువెళ్ తీసుకువెళతారు. అన్నయ్య ప్రేమతో అమ్మ మా ఇంటికి వచ్చి పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళి భోజనం చేసి వెళ్ళమని చెప్పి చక్కగా తీసుకువెళ్ళి వారికి పసుపు కుంకుమలు ఇవ్వాలి. అంతేకాకుండా ఈ రోజున సువాసిని పూజ చేయాలి. సువాసిని పూజ చేసి మంగళ ద్రవ్యాల్ని బహుకరించాలి. ఐదవ ఐదవ తనానికి సంబంధించిన చిహ్నములున్న వారిని తీసుకువచ్చి కూర్చోపెట్టి సువాసిని పూజలు చేయాలి. వేదశాస్త్రమందు పురాణాలలో ఉన్న విషయాలను మనం గమనించినట్లయితే అమ్మను కూడా మనం సువాసిని నామంతోనే పూజ చేస్తాం. సువాసిని పూజ అంటే వారి యొక్క పాదములను పళ్ళెములో పెట్టి తత్తీర్థములో వారికి కాళ్ళు కడిగి ఆ తీర్థాన్ని తీసుకొని సువాసిని పాదోదకం అంటే పరదేవత పాదోదకమే. ఆమెకు జటాబంధనం చేసి సువాసిని పూజలో అత్యంత ప్రధానమైనది జటాబంధనం. ఇలా ఎవరికైనా ఒక సువాసినికి చేసినట్లయితే అమ్మవారి యొక్క కరుణాకటాక్షం లభిస్తుంది. ఎందుకంటే పరదేవత కేశపాశాన్ని ఎవరు చూస్తారో వారికి అజ్ఞానం వెంటనే నశిస్తుంది. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి శ్లోకంలో ధనోతుధ్వాంతం నస్తులిత దళేంతీవరవనం ఘనస్నిగ్ధ శ్లక్ష్మం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వనస్వస్మిన్ మన్యే మలమథన వాటి విటపినాం అని చెప్తారు. నల్ల తుమ్మెదల వంటివి అమ్మవారి యొక్క కేశములు. అటువంటి కేశపాశాన్ని సువాసిని కేశపాశంలో చేస్తారు, చూస్తారు. మంగళ ద్రవ్యాలను సమర్పిస్తారు. మంగళ ద్రవ్యాలు అంటే గాజులు, పసుపు, కుంకుమ, ఎర్రటి పువ్వులు, వీటిని మంగళ ద్రవ్యాలైనటువంటి వీటిని సువాసిని చిహ్నములైన మెట్టెలు ఇవ్వగలిగితే బంగారుతో చేయబడిన మంగళసూత్రాలు, నల్లపూసలు, కురులలోకి పువ్వులు, కుంకుమ, పాదాలకు పసుపు రాసి బొట్టు పెట్టి సిగలో పువ్వులు అలంకారం చేసి ఒంటికి పరిమళ ద్రవ్యాలు అద్ది ఈ పదార్థాలన్నింటినీ బహు బహుకరించి నమస్కరిస్తారు. తదియనాడు ఎవరు ఇలా పూజ చేస్తారో వారికి పరదేవత ప్రసన్నమవుతుంది. కార్తీక మాసంలో సోదరి చేతి భోజనం చేయాలి. అక్క చెల్లెళ్ళు లేకపోయినా తమ్ముడుగా అన్నగా భావన చేసే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయవచ్చు. ప్రేమతో భోజనం చేసి అక్క చెల్లెలతో ఎంత ప్రేమగా ప్రవర్తిస్తారో అంత ప్రేమ అమ్మ యొక్క ప్రేమ మనకు లభిస్తుంది. తదియతిథి నాడు సువాసిని పూజ నిర్వర్తించడం చేయగలిగిన వారు కార్తీక మాసంలో పరదేవత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు. యమధర్మరాజు వారి అనుగ్రహ విశేషం చేత అపమృత్యు దోషాన్ని తప్పుకుంటారు. కార్తీక మాసం మానవీయ సంబంధాలకు ఆటపట్టు, అన్న చెల్లెళ్ళు కలుసుకోవడానికి ఆటపట్టు. ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలు అంత ప్రేమగా ఉండడం ఎంతో అదృష్టం. శ్రీరామాయణంలో మనం చూస్తే రామచంద్రమూర్తి అన్నగారి పట్ల తమ్ముళ్ళ పట్ల ప్రేమ గౌరవం చూస్తే మనకు ఎంతో సంతోషం కలుగుతుంది. కాబట్టి మానవీయ సంబంధాలను కూడా పతాక స్థాయిలో నిలబెట్టగలిగిన కాలం కార్తీక మాసం. కాబట్టి శివకేశవుల ఆరాధన సమాన ప్రతిపత్తితో ఈ కార్తీక మాసంలో జరుగుతుంది. కార్తీక పురాణం మూడవ అధ్యాయం కార్తీక స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానం చేసినా అది గొప్ప ప్రభావం చూపిస్తుంది. అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలుగటియే కాక మరణానంతరం శివ సాన్నిధ్యం కలుగుతుంది. కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములను వదలలేక కార్తీక స్నానం చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలను పొందెదరు. అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మించెదరు. అధమము కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఒక్కరోజైనా స్నానము, దానము, జపము చేయకపోవుట వలన చండాలాది జన్మలు ఎత్తి బ్రహ్మ రాక్షసిగా పుట్టెదరు. దీని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి కలదు, వినిపించెదను వినుము. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండమునందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో ఒక విద్వాంసుడు, తపశ్శాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడు అను పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండెను. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షంపై భయముతో, భయంకరమైన కరములతో, దీర్ఘకేశములతో, కోరలతో, నల్లని బాణ పొట్టలతో, చూసేవారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని రక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితులను చేయుచుండిరి. తీర్థయాత్రలకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వచ్చేటటువంటి ఒక విప్రుడు ఆ వృక్షం వద్దకు చేరుసరికి యథాప్రకారముగా బ్రాహ్మణ రాక్ష బ్రహ్మరాక్షసులు కిందకు దిగి అతన్ని చంపబోయే సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూసి గజగజ వణుకుచూ ఏమి చేయాలో తెలియక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభు ఆర్తత్రాణ పరాయణ అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడకు ప్రహ్లాదుని రక్షించిన విధంగా ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన ఈ నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగి జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుము అని ప్రాధేయపడిరి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు ధైర్యము తెచ్చుకొని, ఓయి మీరెవరు, ఎందుకు మీకు ఈ రాక్షస రూపం కలిగింది, మీ వృత్తాంతం తెలుపుము అని పలుకగా ఆ బ్రాహ్మణుడు, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, మీ దర్శన భాగ్యంతో మాకు పూర్వజన్మయందలి జ్ఞానం కలిగినది. ఇక నుండి మీకు మా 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 వలన ఏ ఆపద కలుగదు అని అభయమిచ్చెను. అందు ఒక బ్రాహ్మరాక్షసుడు తన యొక్క వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగెను. నాది ద్రావిడ దేశము, నేను బ్రాహ్మణుడను, మహాపండితుడననే గర్వం కలవాడినై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనము లాక్కొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రులను సుఖపెట్టక అందరినీ అవమానపరచుచు లోక కంటకునిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక వ్రతము యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చెయ్యాలనే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం తన దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరిగే ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనము వస్తువులు లాక్కొని గెంటివేశాను. అందులకు ఆ బ్రాహ్మణుడు కోపమొచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక, మంచి చెడులు తెలియక, తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక నా దగ్గర ఇవన్నీ దోచుకున్నావు కనుక నీవు రాక్షసుడవై నరభక్షకునిగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించుడిచే నాకు ఈ బ్రహ్మరాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేను. కావున నా అపరాధము క్షమింపుమని ప్రార్థించాను. అందులకతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్ర క్షేత్రమందు ఒక వటవృక్షము కలదు. నీవు అందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతం చేసి పుణ్యఫలాన్ని సంపాది సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుని వలన నీకు పునర్జన్మ వస్తుంది అని వెళ్ళిపోయాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణ చేయుచుంటిని. కానీ బ్రాహ్మణోత్తమ, నన్ను నా కుటుంబమును వారిని రక్షింపుమని మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక అన్నమో రామచంద్ర అని అరుచుచు అరుచున్న వారిని పట్టించుకొనుక వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరవాన్నాలు తినేవాడిని. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనమపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కావున నాకు ఈ రాక్షస జన్మ కలిగినది. నన్ను ఈ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదాలపై పడి పరిపరి విధముల వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును తెలియజేసెను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకుడుగా ఉన్నాను. స్నానమైనను చేయక దేవాలయములో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించగా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారాలను నా ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్య మాంసములు తినుచు పాపకార్యములు చేసినందువలన మరణానంతరం నాకు ఈ రూపం వచ్చినది. కావున నన్ను కూడా పాప విముక్తిని చేయమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ బ్రాహ్మణుడు పిశాచముల దీనాలాపము ఆలకించి, బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర పాపముల వలన మీకు ఈ రూపం వచ్చినది. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తానని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకొని వెళ్ళి ఆ ముగ్గురి యాతనా విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానం చేసి ఆ పుణ్యఫలమును ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపం పోయి దివ్య రూపం ధరించి వైకుంఠమునకేగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానమర్చించినచో హరిహరాదుల సంతృప్తి పొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదించుదురు. అందువలన ప్రయత్నించినా సరే, ఎందువలన ప్రయత్నించినా సరే కార్తీక స్నానం ఆచరించాలి. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి మూడవ అధ్యాయం మూడవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.